హాయ్ ఫ్రెండ్స్, మా హనీ బాబుకి అయితే ఇంకా చిన్నప్పటి నుంచి అయితే మా తమ్ముడే హెయిర్ కట్ చేస్తాడనమాట. కొంచెం పెద్ద అంటే త్రీ ఇయర్స్ వచ్చిన కాడ నుంచి ఇంకా తనకి కొంచెం తెలుస్తుందిగా. అసలు హెయిర్ కటింగ్ అనేది అస్సలు ఇంట్లో అయితే చేయించుకోవట్లేదు. ఇంకా హెయిర్ అనేది బాగా పెరిగిపోతుందనమాట. ఏ ఇంకా షాపింగ్ అని చెప్పేసి ఐస్ క్రీమ్ ఇప్పిస్తానని చెప్పేసి బయటకైతే తీసుకెళ్ళాము. హెయిర్ ఎలాగైనా సరే ఈరోజు కట్ చేపిద్దామని తీసుకెళ్తే ఇంకా బయట సెలూన్ షాపు మా హనీ బాబుకి ఇంకా కొంచెం ఐడియా ఉందన్నమాట. బయట చూసే చాలా అంటే చాలా గోల చేసేసాడు, బాగా ఏడ్ చేసేసాడు, నేను రాను నేను రానని. ఇంకా మేమైతే లోపలికి తీసుకెళ్ళాము. ఇంకా హెయిర్ కట్ చేసి ఆయన కూడా చాలా వీడియోస్ అవి పెట్టాడు అనమాట. చిన్నపిల్లలకి హెయిర్ కటింగ్ ఎలా చేపిస్తారో చూడు చూడు అంటే ఫోన్ తీసేసుకొని విసిరేస్తున్నాడు. ఇంకా నేనే ఎలాగోలా పట్టేసుకున్నాను. ఎందుకంటే ఇంటి దగ్గర చేపించట్లేదు, బయట చేపించకపోతే ఇంకా హెయిర్ అనేది బాగా చెవుల మీదకైతే వచ్చేస్తుందని ఈరోజు ఎలాగైనా చేపిద్దామని చెప్పేసి ఇంకా గట్టిగా అయితే పట్టేసుకున్నా. నన్ను మొత్తం ఇదిగోండి నా వాచ్ పడేసేసాడు, జుట్టు మొత్తం పీకేసాడు, అంత గోలగోల చేశాడు అనమాట. పిల్లల్ని ఫస్ట్ డే స్కూల్కి పంపిస్తే వాళ్ళు ఎంత రచ్చరచ్చ చేస్తారో అంతకైతే డబల్ చేశాడు. అస్సలు ఇంకా ఆయన చేతిలో ఇంకా అవి కత్తిరి అవి చూసి ఇంకా చాలా భయపడిపోయాడు అనమాట. ఎక్కడ గుచ్చేస్తాడా ఏం చేస్తాడా అని చెప్పేసి. ఇంకా నేనే కళ్ళు మూసేసుకో చూడొద్దని చెప్పేసి చెప్తే కొంచెం మూసుకుంటూ తెరుచుకుంటూ అట్లా చూస్తూ ఉన్నాడు. ఇంకా అయిపోయింది అయిపోయింది అన్నప్పుడు ఇంకా కొంచెం అయితే కూల్ అయ్యాడు. చూడండి లాస్ట్కి అయితే ఎలాగోలా టాస్క్ అనేది పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. హెయిర్ కటింగ్ అనేది చేపించేసాము. తర్వాత ఇంకా మా హనీబాబుకి అక్కడే ఒక డ్రెస్ అయితే చేంజ్ చేసేసి బయటికి తీసుకొచ్చాము. ఎందుకంటే హెయిర్ అనేది టీ షర్ట్ మీద పడి కొంచెం మీద కూడా పడి గుచ్చుకుంటూ ఉంటుంది, ఇంకా అంతసేపు ఉండడం చిన్నపిల్లోడు అని చెప్పేసి టీ షర్ట్ అది శుభ్రంగా క్లీన్ చేసేసి వేరే డ్రెస్ అయితే వేసాము. ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇప్పిద్దామని చెప్పేసి ఐస్ క్రీమ్ షాప్కి అయితే వచ్చేసాము. తనకి ఇంకా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అయితే బాగా ఇష్టం అనమాట. ఇంటికి తీసుకొస్తే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అని అడుగుతాడు. అక్కడైతే ఏది కనిపిస్తే ఇంకా అది తీసుకుంటాడు, అది నచ్చకపోతే ఇంకా తీసుకుంటానే ఉంటాడనమాట. తనకు నచ్చేదాకా అలా one by one one by one తీసుకొని ఇంకా లాస్ట్కి అయితే కప్ అయితే తీసుకొని తిన్నాడు. ఇదిగోండి మేమైతే చిన్న చిన్న చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి అయితే చాలా బాగుంటాయని చెప్పేసి మేమైతే అవి తీసుకొని తింటున్నాము. మా హనీ బాబు అయితే కప్ తింటున్నాడు. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చిన్నవైనా సరే చాలా బాగుంటాయి. మా హనీబాబు కూడా తింటాడు, కాకపోతే అక్కడ అన్నీ చూసి ఏది తీసుకోవాలో తెలియక ఇంకా ఏదో కంటికి ఏది నచ్చితే అది తీసుకుంటూ ఉంటాడు అనమాట. నచ్చకపోతే ఇంకా మాకు ఇచ్చేస్తాడు, మేము తింటాము. తను తినేది తక్కువ, తీసుకునేది ఎక్కువ, అట్లా ఉంటుంది. ఇంకా అక్కడే మళ్ళీ మెల్ట్ అయిపోతుంది కదా ఇంటి దాకా తీసుకొస్తే, అక్కడే ఇప్పించేసి ఇంకా అక్కడే తినేసేసి అయితే బయటకు వచ్చేసాము. చూడండి తర్వాత ఎన్ని మార్చాడో, ఎన్ని ఐసులు అయితే ఓపెన్ చేసాడో అసలు. ఒక ఫైవ్ ఫ్లేవర్స్ దాకా అయితే ఓపెన్ చేసినట్టున్నాడు. లాస్ట్కి ఇది బటర్ స్కాచ్ అనమాట. బటర్ స్కాచ్ ఫ్లేవర్ అయితే బాగుంటుందిగా, ఇంకా లాస్ట్ అయితే అది తీసుకున్నాడు. చూడండి అక్కడ వెజిటేబుల్స్ కొన్ని అయితే తీసుకున్నాము. అక్కడ ఎలా పంపు కనిపిస్తే కొడతాకి ఈజీగా ఉందని చెప్పేసి చాలాసేపు అయితే ఆడుకున్నాడు. ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే like and subscribe. Bye bye.